శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని మాట్లాడవలసి.
అది ఆపనే, అది ఆపండి, వాయిద్యం ఆపు. దయచేసి అందరూ కూర్చోండి, ఎవరు నిలబడొద్దు, కూర్చో ప్లీజ్. సెల్ఫ్ ఫోటోగ్రాఫర్స్ తయారు కావద్దు, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఆ బయట ఉన్న వాళ్ళని కూడా చెప్పండి, వాళ్ళకి కూడా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సభా మర్యాద పాటించాలా, సమయానికి రావాలా, మధ్యలో వచ్చి ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు. నేను వచ్చాను, మీరందరూ ఆపి నా సంగతి నా సంగతి చూడండి, ఈ అలవాటు పెట్టుకోకూడదు ఎవరు. ఒకవేళ పొరపాటున ఆలస్యంగా వస్తే వెనక్కి కూర్చోవాలి గమ్ముగా. మూడవది, సభలో మన ఇంటి విషయాలు లేకపోతే వ్యాపారాలు అవి ఇతరులతో మాట్లాడకూడదు. వాటికి వేరే సమయం కేటాయిస్తారు, దాని ప్రకారం చూసుకోవాలి. ఇవన్నీ చాలా పద్ధతులు. తెలుగువారి సాంప్రదాయాలను, సంస్కారాన్ని మనందరం వందిపుచ్చుకోవాలంటే ఈ పద్ధతులు మనం పాటించాల్సి ఉంది. ప్రతి సంవత్సరం స్వర్ణభారతి ట్రస్ట్ ఈ సంక్రాంతి సంబరం నిర్వహిస్తుంది, సంక్రాంతి పండగ. అయితే ఈసారి ఏ మనం అనుకున్నంత మంది లేరు, సంతోషంగా ఉంది నాకు. దానికి దేనికి చెప్పంటారా, వాళ్ళందరూ సలహా పాటించి వాళ్ళ ఊర్లకు వెళ్ళారు. సొంత ఊర్లకు వెళ్ళడం పండగప్పుడు చేయాల్సిన ప్రథమ కర్తవ్యం మన సొంత ఊర్లకు పోవడం. పోలేకపోయి ఊరి దగ్గర ఎవరు లేకుండా ఉన్నవాళ్ళు నగరంలో ఉండే మన బంధువులు, మన స్నేహితులు ఎవరిని ఉంటే వాళ్ళ దగ్గరికైనా వెళ్ళాలి. మేము ఈ సంవత్సరం నేను మా కుటుంబం అంతా ఇక్కడ ఉండిపోయాం. అందువల్ల మేము కూడా మరి అలా ఇంట్లో ఉండకూడదని రేపు నేను, మా ఆవిడ, మా కోడలు, కొడుకు, మనవాళ్ళు, మనవరాళ్ళు, కొత్తగా వచ్చిన మనవర మనవాళ్ళు అందరం కలిసి ఇక్కడ మేడిపల్లి అనే గ్రామం ఉంటే అక్కడికి వెళ్తున్నాం, మా అబ్బాయి ఫామ్ హౌస్కి. అంటే గ్రామీణ వాతావరణంలో ఉండాలి. మన దేశం మొత్తం మీద గ్రామీణ దేశం. ఇప్పటికే అరవై శాతం మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ వృత్తుల్లో ఉంటున్నారు. కాబట్టి మన గ్రామాన్ని మనం స్వతంత్రించాలా, పుట్టిన ఊరిని, కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని మర్చిపోయిన వాడు మానవుడే కాదని నేను చెప్తూ ఉంటాను. గట్టిగా ఎందుకు చెప్తుంటానంటే కొంత తలకి ఎక్కాలని, మామూలుగా ఉందనుకోకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషని, మాతృదేశాన్ని గౌరవించుకోవాలా. మనం తెలుగువాళ్ళం, తెలుగులో మాట్లాడుకోవాలా. తెలుగు భాష బాగా ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఏం చేయొద్దు, మీరు తెలుగులో మాట్లాడండి ఇంట్లో. ఆ ఇంగ్లీషు ఆ బానిస మనస్తత్వాన్ని వదిలేయండి. ఇంగ్లీషుని భాషగా నేర్చుకోండి, కానీ ఇంగ్లీషు వాళ్ళుగా తయారు కావద్దు. ఇది నా సలహా యువతరానికంతా కూడా. ముందు అమ్మ భాష అయిన తెలుగు కళ్ళ చూపు లాంటిది.
ఇంగ్లీషు కంటి అద్దాలు లాంటిది. కళ్ళ చూపు అంటే కళ్ళ కంటి అద్దాలు పనిచేస్తాయి. అసలు కళ్ళు చూపే లేవనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంది. దాంతోపాటు మనం ఇంట్లో తెలుగు మాడమే కాకుండా ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అయితే ఉందో దాన్ని మాట్లాడుతూ ఉండాలి ఒకటి. రెండవది, మనము మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన తిట్టుతో సహా మన తెలుగు తిట్లు చాలా బాగుంటాయి. మామూలుగా అంటారు విధవా అంటారు, అంటే పండు తోముతా కదా మామూలుగా, అంటే అదో పనులు చేయబాకు అని దాని అర్థం. అది శుభ్రం తుడిపించాల్సి ఉందని మామూలుగా. లేకపోతే నీ నీ కడుపు చల్లకుండా ఉండ ఉండాలా అంటారు. అంటే మంచిని మనం తిట్టులో కూడా మంచితనాన్ని మనం గమనిస్తుంటాం. అందుకని ఎప్పుడు మన కట్టు, మన బొట్టు. ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాను చాలామంది బొట్టు పెట్టకపోతే ఏమన్నా అడుగుతారేమో, నాలాంటి వాళ్ళు ఏమన్నా కనపడని బొట్టు పెడుతున్నారు. కానీ నేను వాళ్ళందరికీ సలహా చెప్తున్నామ్మా, బొట్టు పెట్టుకునేటప్పుడు ఈసారి ఎక్కడికైనా పోయేటప్పుడు వచ్చినప్పుడు ఒక భూతద్దం కూడా తీసుకురండి. ఎందుకంటే ఆ బొట్టు ఎక్కడుందో చూడాలంటే భూతద్దం మన దగ్గర రెడీగా ఉండదు కదా. బొట్టు పెట్టుకోవడంలో ఎందుకు వెనకాడుతున్నా నాకు అర్థం కావడం. బొట్టు దిష్టిని తొలగిస్తుంది. మన వైపు ఎవరో చెడు ఆలోచన చేయకుండా బొట్టు దృష్టిని దాని మీద కేంద్రీకరింపజేసి మిగతా విషయాలు పక్కన పెడుతుంది. అందుకని అది ఒకటి అందాన్ని ఇస్తుంది, అలంకారాన్ని ఇస్తుంది, ఒక రకమైన ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది బొట్టు. దాంతోపాటు పవిత్రతకు చిహ్నంగా కనబడుతుంది. ఈ విషయాన్ని కూడా ముఖ్యంగా యువతరం అమ్మాయిలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది మనం ఈరోజు మంచి సంకల్పం చేసుకోవాలి, మంచిగా ఉండాలి మనం. సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా సానుకూల దృక్పథం ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్. ఈ పాజిటివ్ అనేది కరోనా టైంలో నెగటివ్, అది మంచిది కాదు. కానీ మామూలు అప్పుడు సానుకూలంగా ఆలోచించాలి. అన్నిటిని అనుమానించడం, ఏదో అవతల వాళ్ళకి చెడ్డ జరగాలనుకోవడం, మనం తప్పుడు ఆలోచన చేయడం, ఇవి వదిలిపెట్టి మనము సత్సంకల్పం చేస్తే మనకి మేలు జరుగుతుంది అనే విషయాన్ని అందరూ గమనించాలని ఇప్పుడు నేను కేవలం మీకోసమే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళ కోసమే కాదు, మీరు చాలామందికి అనుభవం ఉంది, మంచివాడు కూడా. కానీ నేను మాట్లాడే మాట కూడా బయటకు కూడా వెళ్తాయి, ఈ బయటకు కాదు, సభ బయటకి, రాష్ట్రం బయటకు కూడా వెళ్తాయి. అందుకని ఆ విషయాన్ని చెప్తున్నాను. ఈ ఈరోజు యువతరానికి స్ఫూర్తి ప్రదాత, భారతదేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన యొక్క స్వామి వివేకానందుడి యొక్క జయంతి ఆ మహానుభావుడికి. ఆ మహానుభావుడికి మనందరం మనసులోనే శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తూ ఆయన చెప్పినట్టు యొక్క ధర్మం ఏదైతుందో ఆ హిందూ ధర్మం, ఆ భారతీయ సంస్కృతి, దాన్ని మనందరం అలవాటు చేసుకొని దాన్ని పాటించాలి. ఆ తర్వాత ఒక యువకుడికి ఆయన ఒక మాట చెప్పాడు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన యువత దేశానికి అవసరం అని చెప్పాడు ఆయన. ఉక్కు అంటే కండరాలంటే మంచిగా వ్యాయామం చేసి మంచిగా కండలు పెట్టుకోండి, పొట్ట పెంచుకోకుండా కండలు పెంచుకోమని చెప్పాడు. రెండవది ఉక్కు నరాలు, మజిల్ స్ట్రాంగ్గా ఉండాలని చెప్పాను, దానికోసం కూడా శ్రమ చేయాలి. మూడోది వజ్ర సంకల్పం, గట్టి పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే ఎవరైనా పైకి రావచ్చు. ఆ గట్టి పట్టుదల ఉంటే ఎవరైనా పైకి రావచ్చు. మనం నమ్మిన దానికి కట్టుబడి ఉండాలా. అది అవసరాన్ని బట్టి కొన్ని మార్పులు సమాజంలో వస్తుంటాయి. చలికాలం ఎండాకాలం ఒకే రకమైన బట్టలు వేసుకోలేం కదా, అంతవరకే తప్పితే మరో విధంగా కాదు. వివేకానందుడి స్ఫూర్తితో తరాల ఈ తరతరాలు భారతీయ సంస్కృతిలో అంతర్లీనమై సాగుతున్న మనవైన విలువలతో యువత ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. మన పండగల్లో సంక్రాంతి ప్రత్యేకమైన ఇందాక చెప్పారు ఆయన, నేను మళ్ళీ మీ సమయం తీసుకోను. అందుకని ప్రతి ఒక్కరూ కూడా పండగ జరుపుకోవాలి. పండగ అంటే ఆనందం, పండగ అంటే కలయిక, పండగ అంటే సమైక్యత, పండగ అంటే పక్కన వాళ్ళతో పంచుకోవడం, పండగ అంటే సేవా కార్యక్రమం చేయడం. Share and care is the core of Indian philosophy అనే విషయం మనకు తెలుసు. వసుదైక కుటుంబకం, ప్రపంచం అంతా ఒక కుటుంబంగా ఉండాలి అనే సిద్ధాంతం మంది. అందుకని ఈ మధ్యలో కుటుంబాలన్నీ ఈ మధ్య చూస్తూ ఉన్నాం, విడిపోతూ ఉన్నాయి. కొంతమంది చెప్తున్నారు వాళ్ళిద్దరూ కలిసి ఆలోచించుకొని ఇద్దరు మాట్లాడుకొని మంచిగా విడిపోయారండి అని. మంచిగా విడిపోవడం విడిపోవడం మంచిదట్టు ఉంది, నాకు అర్థం కాదు. ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇంకా మనం కొనసాగలేమని నిర్ణయించారండి. మీరు నిర్ణయిస్తే అట్లా భగవంతుడు నిర్ణయించాలా, తీసుకెళ్ళాలి నిన్నంటే, అంతేగాని మనంతా మనం నిర్ణయించకూడదు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో పండగ ఇది, ఎందుకంటే వ్యవసాయం దేశం మంది, పంట ఇంటికి వస్తుంది, పంట వస్తే ఒక తృప్తి వస్తుంది మనకి, మన ఆకలి తీరుస్తుంది మనకి, మనకి మంచి ఫలాలు వస్తాయి, మంచి పుష్పాలు వస్తాయి, మంచి కూరగాయలు వస్తాయి, అన్నీ మంచిగా పచ్చదనంతో ఉంటుంది సంక్రాంతి అంతా. అందుకని పండగలో కాలం చాలా ప్రత్యేకమైంది. మనం చేసుకోవడమే కాకుండా మనకు నేను ఇందాక చెప్పినట్టుగా మనది వ్యవసాయ దేశం కాబట్టి, పశు ఆధారితమైనటువంటి సమాజంలో ఉన్నాం కాబట్టి పశువులకు కూడా చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది. చీమలకు కూడా కొంత చక్కెర వేస్తుంటారు పావురాళ్ళ కోసం అని చెప్పని మామూలుగా మనం కొన్ని గింజలు వాళ్ళకి కుదిరి పెడుతుంటాం. ఇందాక ఒక మాట చెప్పారు, నా మా తాత నన్ను చిన్నప్పుడు నాకు బాగా గుర్తది, పోయి పొలానికి పోరా సెలవులప్పుడు అనేవాడు. నేనేం చేస్తానయ్యా, చదువుకుంటున్నాను కదంటే, చదువుకున్నావు సరేవయ్యా, ఇది కూడా అవసరం, ఓ పొలానికి పో అనేవాడు. పొలానికి పోతే ఆ గట్టు మీద నిలబడి వ్యవసాయం చూస్తుంటే పిలిచాడు ఒకరోజు, చెప్పాడు, ఏమరా అక్కడ నిలబడ్డావని. నేనేం చేయమంటావు అన్నాడు. దిగు అన్నాడు. అంటే దిగి నేనేం చేస్తాను, వాళ్ళంతా బురదలో వాళ్ళంతా నారేస్తుంటే అంటే బురదలో దిగి నువ్వు కూడా వాళ్ళకి నారు కట్టలు అందించు, నారే లేకపోయినా. మొడతాడు కట్టుకున్న మగవాడికి వ్యవసాయం రావడం అవసరం అని చెప్పి చెప్పాడు ఆయన. మొడతాడు కట్టుకున్న మగవాడికి వ్యవసాయం రావడం ఇది ప్రతి ఒక్కరు. దాంతోపాటు ఆయన ఏం చెప్పాడంటే ఈ పశువులు గాయడం, గొర్రెలు గాయడం, లేదా ఎద్దులు మేపుకొని రావడం. మన ఊర్లో స్త్రీలు కూడా అమ్మమ్మల వంటి వాళ్ళు కూడా వస్తూ వస్తూ పొలంలో కాస్త పచ్చగడ్డి పెట్టి తీసుకొస్తారు. మా కూలి పనేం కాదు, సొంత వచ్చి ఆవు దూడకి చిన్న చిన్న ఇవి ఉంటే వాటికి పెడుతుంటారు. మా తాత ఈ జొన్న సజ్జ అప్పుడు ఎక్కువ ఉండేది మాకు, తర్వాత వరి వచ్చింది. ఆ జొన్న సజ్జ పంట పండినప్పుడు కంకులు వస్తే చాలా బాగుంటాయి. అప్పుడు పోయి ఆ మంచు కడితే దానిపైన ఎక్కి ఒక ఒడిశాలు తీసుకొని రాయితో విసురుతూ పక్షులను బెదిరించమనేవాడు. బెదరగొట్టేవాడు, వెళ్ళిపోయాయి పక్షులు. ఇప్పుడు కొంతమంది రికార్డులు పెడుతున్నారు, ఒడిశాలు విసిరే ఓపిక లేక సౌండ్ వస్తుందని చెప్పారు. అయితే వస్తూ వస్తూ ఆయన కొన్ని కంకులు ఎత్తుకురమ్మనేవాడు. కంకులు ఈ యొక్క మనం ఆఖరికి వరిలో కూడా కంకులు ఉంటాయి, పైన పొలం వచ్చేవి. ఆ కంకులు చూసుకొని రావాడు, తెచ్చేవాడు. తెచ్చిన తర్వాత ఆయన ఇంకా బా రేపు మాపు ఇంకా కూడా తినడానికి కూడా ముందుగానే స్టాక్ పెట్టమంటున్నాడు కావాలని అనుకునేవాడు నేను. వాటిని ఆ పొద్దుండే పందిరి, ఆ పందిరికి ఏలాడు తీయండి రానేవాడు. ఎందుకయ్యా అప్పుడేమో పక్షులు తరం వంటివి, ఇప్పుడు ఏంటంటే అది పక్షుల కోసం రా అన్నాడు. అదేంది అప్పుడేమో తరం వంటివి పక్షుల్ని, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కట్టమంటున్నావు ఏందయ్యా అంటే, అరే పంట పండిందా లేదా, పరిపక్వమైందా లేదా పక్షులకు తెలవదు, అందుకని అవి వస్తాయి, కొరకుతాయి, వదిలేస్తాయి. మనం వాటిని తరమాల. పంట పండింది సంతోషంగా, మన కడుపు నిండింది, వాటికి కూడా సంతోషంగా ఉండాలా, అందుకని కంకులు ఎదురుకుండా కట్టాలా అని చెప్పి చెప్పాడు. చిన్న దాంట్లో ఎంత సూత్రం ఉందో దయచేసి ఒకసారి అందరూ ఆలోచించవలసిందిగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నా. అందువలన ఈ రైతు పండగ మనందరికీ శుభం కలిగించాలని చెప్పని, ఇలాంటి పండుగలు మనందరం కూడా నిండుగా కలిసి కుటుంబాలతో రాబోయే రోజుల్లో మరింత ఘనంగా మనం జరుపుకోవాలని చెప్పని, ప్రకృతి మనకు సహకరించాలని, ఈ హరిదాసులు, ఈ గంగిరెద్దులు ఇక్కడ మనం అంతా చూసాం. మన ఇవాళ సంపత్ కన్నా మా మిత్రుడు తుమ్మల రవి కుమార్ రవీంద్ర కుమార్ గారి యొక్క కుమారుడు రవి కూడా మొదటి నుంచి కష్టపడే నేత్వం, ఆ నైజం ఉంది, అలాగే కొంత ప్రావీణ్యత కూడా ఉంది. కానీ తండ్రిని మించిన తనయుడిగా ఇవాళ మన సంపత్ తయారై ఈ యొక్క ఈ భోజనాల విషయంలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా బయట ఎక్కడ ఎవరున్నా సరే ఒకసారి రుచి చూస్తే ఆ సదరన్ స్పైస్ రుచి, ఆ వంట, ఆ నిర్వహణ వదిలిపెట్టరు. అలాంటి మంచి ప్రావీణ్యత సంపాదించినట్టు యొక్క మరి సంపత్ కన్నా, కన్నా అంటే చిన్న అని అర్థం, అంతే, వేరే ఏం కాదు. ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ వెన్యూ అనే ఒక వేదికను ఏర్పాటు చేశాను. మీరు ఈసారి సంక్రాంతి సంబరం ట్రస్ట్లో కాకుండా ట్రస్ట్ తరఫున ఇక్కడ పెడితే బాగుంటుందని చెప్తే సంతోషించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది స్వర్ణభారత్ తరఫున. దానికి మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ మూడు రోజుల యొక్క పండుగలో శాస్త్రీయతను మనందరం అర్థం చేసుకోవాలా. ఆ తర్వాత సూర్యుడి యొక్క ప్రాధాన్యత గురించి కూడా మనం అనుకోవాల్సి ఉంది. సూర్యుడు, సూర్యోదయం, ఆ సూర్యరశ్మి మనకు తాకితే మన శరీరంలో ఉండే జబ్బులు చాలా వరకు పోతాయి. మనం ముఖంలో ముఖంలో కూడా కాంతి కూడా వస్తుంది. అందుకని పిల్లలందరినీ సూర్యోదయంతో లేచేటేయాలి. ఇప్పుడు చాలామందికి అలవాటు అయిపోయింది, నిదానంగా లేస్తారు. నేను ఆ మధ్య ఒక ఇంటికి వెళితే వాళ్ళ అమ్మాయి అబ్బాయి పైనుంచి అప్పుడే దిగుతున్నారు ఉదయం. నేను అడిగా, ఏంటి ఏంటి ఇప్పుడు వస్తున్నారంటే, చాలాసేపు రాత్రి బిజీగా ఉన్నారండి అన్న. నేను ఆ పిల్లల్ని పిలిచి, సరే రాండి, ఏం నిన్న ఏం బిజీగా ఉన్నారమ్మా అన్న. బిజీగా ఉన్నాం అంకుల్ అన్నారు. అబ్బాయిని అడిగా, చాలా బిజీగా ఉన్నాం అంకుల్. ఒక ఈ కాగితం ఇస్తాను, తెల్ల కాగితం, దీని మీద నాకు తెరవడం కోసం, నేను తెరవని విషయాలు దేశమంతా తిరిగి కనుక్కుని ఉంటారు మామూలుగా, అందుకని ఏం బిజీగా ఉన్నారు ఉదయం ఆరు నుంచి సాయంత్రం తొమ్మిది దాకా ఒకరోజు దాని మీద రాసి ఇవ్వండి అమ్మా, చదువుకుని తెలుసుకుంటాను నేను కూడా అన్నా. నేను గట్టిగా పెద్దవాడిని కాబట్టి గట్టిగా అన్నాను కాబట్టి ఇంక కాదని లేకపోయి రాసుకొచ్చారు. తర్వాత చదివా, ఏం రాశారో తెలుసుకుందామని. ఉదయం ఆరు గంటకి బిజీగా ఉన్నాను, తొమ్మిది గంటకి బిజీగా ఉన్నాను, పది గంటకి బిజీగా ఉన్నాను, పదకొండు గంటకి బిజీ, మధ్యాహ్నం బిజీ, సాయంత్రం పూట ఇది, అంతా రాత్రి పూట బిజీ. ఏం బిజీ అంటే బిజీగా ఉండడమే బిజీగా ఉన్నారు. అంటే వాళ్ళు ఏం చేశారో కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఏమి చేయడం లేదు, ఏమి చేయడం లేదు దాని అర్థం. ఒకటి అటు ఇటు సమయం గడిపేశారు. అందరూ ఇటు చేస్తారని నేను అన్ను. కొంతమంది దయచేసి సూర్యోదయంతో లేయడం శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది అంటారు. అందుకని ఇంటి ముందు ముగ్గేయండి, తలుపులు తీసి పెట్టమంటారు. ఉదయాన్నే తలుపులు తీయమని చెప్తుంటాను నేను మా మా పని చేసేవాళ్ళని కూడా, తలుపు తీసి పెట్టండి అయ్యా వేస్తే సూర్యోదయం వెలుతురు వస్తుంది.
ఇంట్లోకి వెలుతురు వస్తుంది, మన కుటుంబంలో కూడా వెలుతురు వస్తుంది, మనకు కూడా వెలుతురు వచ్చి దానివల్ల ఉపయోగం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ పశువులను కూడా మనం మంచిగా చూసుకోవడం వలన మనకి వ్యవసాయంలో అలాగే మనకి తినడానికి ఇచ్చే యొక్క అనేక పదార్థాలు పశువుల నుంచి వస్తుంటాయి. అందువలన ఈ పండగలను మనం బాగా మంచిగా జరుపుకోవాలా. కొత్త బట్టలు గుడించుకోవడం సంకేతం ఏంటంటే ఆ కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని చెప్పి పిండి వంటలు, మన సాంప్రదాయబద్ధమైన వంటలు వండుకోవాలి. చాలామంది మర్చిపోతున్నారు ఇప్పుడు, చేత కావడం లేదు. కొంతమంది లేకపోతే అప్పుడు ఏదో యూట్యూబ్ పెట్టుకొని అమ్మ పిండి వంట ఏదో ఒకటి చూపించాలి. ఆ అమ్మ చేసినంత తొందరగా ఇంట్లో ఉండి అమ్మ చేయలేదు ఆ పిండి వంటలు వాళ్ళు చేసి. దాంట్లో ముఖ్యంగా ఈ సంక్రాంతిలో అరిసెలు, ఈ అరిసెలు ఇప్పుడు ఈరోజు ఇస్తారు మీ అందరికీ. ఈ అరిసెల భారతీయ పాకశాస్త్రంలో వంటల్లో ఉండే పరమ విశిష్టమైన యొక్క వంట ఏదైతుందో నిప్పట్లు అంటారు మా ఊరిలో దాంట్లో నిప్పట్లు, అరిసెలు. అక్కడ అత్తిరసం అంటారు తమిళనాడులో. ఇది అందరూ చేయలేరు దీన్ని, దానికి పాకం పట్టాలి, ఆ పాకం తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా దాంట్లో ప్రావీణ్యతలో మన తెలివితేటలకు అవన్నీ కూడా సానబెట్టేదానికి ఒక సాధనాలండి. కాబట్టి మనం మన ఆ పండుగ అంతా సంతోషంగా ఉండడం, మన ఇతర పక్కన వాళ్ళకి కూడా పిలిచి వాళ్ళకి ఇవ్వడం, మనకన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళందరికీ మనం వాళ్ళ ఇళ్ళకి పంపిస్తుంటాం, వాళ్ళకి ఇస్తూ ఉంటాం, పొరుగు వాళ్ళ ఇళ్ళకి పంపిస్తుంటాం, మన సాంప్రదాయం తెలని వాళ్ళ ఇళ్ళకి కూడా పంపిస్తుంటాం. ఇది భారతీయ సంస్కృతి, తెలుగు సంస్కృతి. దీని మీద దృష్టి పెట్టాలని కోరుతూ ఆఖరిగా నేను అందరినీ కోరేది ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా మీకోసమే కాదు బయట వాళ్ళ కోసం కూడా, ఒకటి మనందరం మన మూలాలకు తరలి వెళదాం. Let us go back to our roots. మనం ఎక్కడి నుంచి వచ్చాము అనే దాన్ని గుర్తించి దానికి తరలి వెళదాం. అలాగే భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనానికి, ఫర్ కల్చరల్ నేషనల్ రెనైజాన్స్, దానికోసం అందరూ కూడా ప్రయత్నం చేద్దాము. మన జీవన పద్ధతుల్లో, లైఫ్ స్టైల్లో మళ్ళా తిరిగి పాత అలవాట్లు చేసుకుందాం. భారతీయ జీవన పద్ధతులను తెలుసుకొని దానిని మనం కాస్త ఆచరిద్దాం అనేది కూడా నా యొక్క రెండవ సలహా. మూడవ సలహా ఏంటంటే, ఆహారపు అలవాట్లు కాలం పరీక్షకు తట్టుకొని నిలబడినవి, ఆరోగ్యాన్ని కాపాడేవి. అలాంటి పాత అలవాట్లు ఏవైతున్నాయో వాటిని కొనసాగించాలా. ఈ పిజ్జా, బర్గర్ పిల్లలు ఇప్పుడు ఎక్కువగా వాటికి ఆకర్షితులు అవుతున్నారు. ఆ తర్వాత స్టార్ హాస్పిటల్ వైపు కూడా ఆకర్షితులు అవుతున్నారు. స్టార్ హాస్పిటల్ అంటే గోపిచంద్ హాస్పిటల్ కాదు, స్టార్లు ఉంటాయి కదా హాస్పిటల్. డాక్టర్ రమేష్ బాబు ఉన్నాడు ఇక్కడ, రమేష్ ఉన్నాడు. మనం ఆహారపు అలవాట్లు, ఇవాళ జీవన శైలి, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల సగం జబ్బులు వస్తున్నాయి మనకి.
అందువల్ల మనం మన జీవితంలో కొద్దిగా ఉదయాన్నే లేయడం, కాస్త కష్టపడడం, మంచి భోజనం చేయడం, పచనం చేసిన వండిన భోజనం చేయాలి. అంటే వండరా అంటే చాలా ఈ మిగతా అన్ని ఇన్స్టెంట్గా వచ్చేస్తాయి. మన ఒక అబ్బాయి చేస్తారు ఇన్స్టెంట్ ఫుడ్ సార్ అని. నేను వాడికి చెప్పాను, ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ నాయన, అది అర్థం పెట్టుకో అని చెప్పానండి. అలాగే మన మాతృభాషను గౌరవించి వాటిని ప్రోత్సహించాలా. ప్రపంచ దేశాలు చేతులెత్తే మొక్కే మన భారతీయ వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను మనం కాపాడుకోవాలా. అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, మామ, అక్క, బావ, మరదల, తమ్ముడా, అన్న అని ప్రేమగా పిలుచుకోవాలి. ఇప్పుడు పిలవడానికి కూడా అంతా ఇంగ్లీష్ పదాలు వాడేస్తున్నారు. మా డ్రైవర్ ఇంకో డ్రైవర్తో మాట్లాడుతున్నాడు, ఏమన్నా బ్రో ఎలా ఉండవని. ఏరో వీడు బ్రోకరా అన్న, బ్రోకరా అన్న బ్రో అంటున్నావు. బ్రోకర్ కాదు సార్. మరి ఏంది బ్రో అంటే? బ్రో అంటే బ్రదర్ సార్ అన్నాడు. తెలుగులో ఏడవకూడదు అంటారా? అన్నా ఎంత అందంగా ఉంటుంది, అక్క అంటే అన్న, మరదలా అని పిలిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. ఆ సంతోషం వేరు, పండుగ మన అలవాటు. దాన్ని దయచేసి అందరూ కూడా మన భాషలో మాట్లాడడం అలవాటు చేయండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి. ముందు అమ్మతో, నాన్నతో, తాతతో, అమ్మమ్మతో మాట్లాడాలి. అలా కొంత సమయం గడిపితే పిల్లలు వాళ్ళకి మంచి బుద్ధులు వస్తాయి. నేను బిజీగా ఉన్నాను అంటే వాళ్ళు మేము బిజీగా ఉన్నాను, వాళ్ళ పాటికి వాళ్ళు ఇద్దరు బిజీగా ఉంటే మనకు ఆ అలవాటు కూడా రావు. దాంతోపాటు సంపదను పెంచుకోవాలి, కష్టపడాలి, జ్ఞాన సంపదను పెంచుకోవాలి, నైపుణ్యాన్ని పెంచుకోవాలి. వంటలు, అరిసెలు, మన లడ్లు కావాలంటే అన్ని చేసేవాళ్ళు లేకపోతే నేను కనుక్కుంటూ ఒక ఆమె చెప్పింది, గోదావరి జిల్లా నుంచి వచ్చి ఉన్నానని, నేను చేస్తానని. నిన్న ఆమెకు మేము ఆమెకి ఇచ్చాం, ఆర్డర్ ఇచ్చాం. అంత పెద్ద ఎత్తున మరి అందరికీ ఇవ్వాలి కదా అంటే చాలా చక్కగా అద్భుతమైన యొక్క ప్రావీణ్యత ఉంది మన ఆడవాళ్ళ చేతిలో. ప్రయత్నం చేస్తే వస్తుంది. కాబట్టి మన వంటలు మనం తినాలా, దానివల్ల మనం మంచిగా తయారవుతాం. శారీరక వ్యాయామం చేయాలి, యోగా లేదా రన్నింగ్, జాగింగ్, వాకింగ్ ఏదైనా సరే ఒక వ్యాపకాన్ని పెట్టుకొని దాన్ని తప్పనిసరిగా ప్రతిరోజు కూడా ఆచరించాలి. చాలామంది జిమ్ములు పెట్టుకుంటారు ఇంట్లో. ఇంట్లో జిమ్ములు పెట్టుకోవచ్చు, కానీ ఒంట్లోకి జిమ్ ఎక్కాలంటే నువ్వు చేస్తే కదా. జిమ్ పెట్టుకుంటే వచ్చేస్తుంది ఆ జిమ్, దాని అంతా అది. అది నువ్వు ట్రిప్గా తయారవుతావా జిమ్ పెడితే? చేయాలి, కాస్త ఖర్చు పెట్టాలి దాన్ని. ఇది అలవాటు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. దానివల్ల మానసిక ప్రశాంతత కూడా వస్తుంది. ఆధ్యాత్మిక భావాలు పెంచుకోవాలి. నేను ఉదయాన్నే లేచి ఉదయాన్నే లేచిన తర్వాత నాలుగున్నర లేస్తాను నేను. రాత్రి తొమ్మిది గంటలకే పడుకుంటాను. ఏడు గంటలకు ఏడున్నరకే భోంచేస్తాను. మంచిగా నిద్రపోతాను. నాలుగు గంటలకు లేస్తాను, నాలుగున్నరకు లేస్తాను. లేచి ఏం చేయాలా? వెంటనే ఫోన్లో పాటలు వింటాను, అన్నమాచార్య కీర్తనలు. బాలకృష్ణ ప్రసాద్ గారు ఆయన ఉన్నాడు కదా, గరి జి బాలకృష్ణ ప్రసాద్ గారు, అద్భుతమైన ఆయన సంగీతం వింటుంటే అన్నమాచార్య కీర్తనలు మనసు ఎక్కడికో పెడుతుంది. ఈ మధ్య చూస్తున్నా నేను, కొంచెం ఎక్కువ సమయం ఉంటే అమెరికాలో ఒక అమ్మాయి, తెలుగు అమ్మాయి, కోటమరాజు శిరీష అని అమెరికాలో పాటలు పాడుతుంది, తెలుగు పాటలు. అమెరికాకి వెళ్ళి ఎంతో అద్భుతంగా సినిమా వాళ్ళతో పోటాపోటీగా పాడుతున్నట్టుగా మంచిగా పాడుతుంది. ఆ సంగీతాన్ని వింటాను, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు వింటాను, లేదా ఘంటసాల గారి పాటలు వింటుంటాను. ఇవి మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి, నూతన ఉత్సాహాన్ని కలిగిస్తాయి, మంచి ఆలోచనలు కలిగిస్తాయి. ఇలాంటి ఆలోచనలు మనం పెంచుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికి కూడా మనం చేస్తున్నాను. నేను పది మందికి సాయం చేద్దాం, ఇతరులతో పంచుకుందామని. ముందు పెంచుకో, ముందంటే ఇది కాదు, ముందు పెంచుకో ఆస్తిని, తెలివిని, నైపుణ్యాన్ని, ఆ తర్వాత ఇతరులతో పంచుకో. దాన్ని ఇతరులతో పంచుకుంటే ఉండే సంతోషం, ఆనందం చెప్పనదివి కాని. ఈ పెంచకుండా పంచి పంచితే కొంతమందికి అలవాటు ఉంటుంది, ఇచ్చేస్తూ ఉంటారు అన్నీ. పెంచకుండా పంచితే ఆఖరాన్ని ఏం మిగులుతుంది? పంచి కూడా మిగులుతుందనే గ్యారంటీ లేదు, వెళ్ళిపోతాయి. అందుకని పెంచాలా, ఆ తర్వాత పంచాలా. ఈ సిద్ధాంతాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. గురజాడ గారు చెప్పినట్టుగా సొంత లాభం కొంత మానుకొని పొరుగు వానికి తోడు పడబోయ్ అని చెప్పాడు ఆయన. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఐశ్వర్యం అంటే నోట్లలో, కట్టల్లో, బంగారు ఆభరణంలో ఉండేది మాత్రమే కాదు. ఇంటి దగ్గర ఆడపిల్లల కాళ్ళ గజ్జెలు గలగలమంటుంటే పెద్ద ఐశ్వర్యం ఐశ్వర్యం అది. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య అనురాగం చాలా గొప్ప ఐశ్వర్యం అది. ఎంత ఎదిగినా పెద్దలను గౌరవించే సంస్కారం అది కూడా చాలా ఐశ్వర్యమైన పని. అమ్మ చేతి కమ్మ కమ్మని భోజనం అన్నిటికన్నా మించిన ఐశ్వర్యం. అవసరంలో సమాదరించే ప్రాణ స్నేహితులు దొరకడం అది కూడా పెద్ద ఐశ్వర్యం. బుద్ధి కలిగి ఆదర్శంగా మలుచుకునే బిడ్డలు కలగడం అది కూడా చాలా ఐశ్వర్యం. అన్నిటికంటే భగవంతుడు ఇచ్చిన మన మనం కాపాడుకునే ఆరోగ్యం నిజమైన ఐశ్వర్యం ఐశ్వర్యం. నేను గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాను, చెప్తూ ఉంటాను ఎప్పుడు. చాలా కష్టపడ్డాను, కష్టపడి అంచెలంచెలుగా అక్కడి దాకా వెళ్ళాను. సంతోషంగా, నాకు ఎలాంటి కోరికలు లేవు. నేను సంతోషంగా ఉండడానికి సగం కారణం ఇల్లు. ఇంట్లో ఉండేవాళ్ళు సంతోషంగా ఉంటే, వాళ్ళ పురోగతి మంచిగా ఉంటే మన మనకు సంతోషం కలుగుతుంది. నా కొడుకు హర్షవర్ధన్, కూతురు దీప, వాళ్ళు పైకి రావడమే కాకుండా సమాజం కోసం కొంత సమయాన్ని కేటాయించి పనిచేస్తున్నారు. అది చూస్తే నాకు ఎంతో తృప్తిని, సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ స్వర్ణభారతి ట్రస్ట్, ఈ ముప్పవరపు ఫౌండేషన్, చాలామంది మా పిల్లల్ని రాజకీయాల్లో రమ్మనండి, అబ్బాయి చాలా బాగున్నాడు, సిక్స్ పాయింట్ టూ ఉన్నాడు హైటు, మంచిగా ఉన్నాడు, రాజకీయాల్లో ఉంటే రాణి రాణిస్తాడని చెప్పి. అలాగే అమ్మాయి కూడా తెలివైంది కదా, దీపం నెట్టండి ఈసారి నిలబెట్టండి సార్ అని కొంతమంది మీ తర్వాత మీ తర్వాత మీ వారసత్వం ఉండాలి కదా సార్, అందుకని రాజకీయాలు దించాలని చెప్తుంటాను నేను. నా తర్వాత నేను బతకాలంటే మార్గం ఇందాక హరిశ్చంద్ర పద్యంలో చెప్పాడు కదా, ఆఖరిలో పోయేటప్పుడు ఎవరూ వెంటరారు, భార్య వెంటరాదు, రాలేదు కూడా, బంధువులు వెంటరారు, శ్మశానం దాకా వస్తారు. కానీ ఆ తర్వాత వచ్చే హక్కు భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల, పోయిన వాడికే ఇస్తాడు. కానీ వచ్చేది మనం సంపాదించుకున్న పేరు, యశస్సు, అదే మనకు. అందుకని సమాజానికి మేలు చేసే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా మనం జీవించగలిగితే దాన్ని మించిన యశస్సు ఇంకొకటి ఉండదు. అది మనతో పోయి మనతో వస్తుంది, మన తర్వాత కూడా ఉంటుంది. నువ్వు జీవితంలో నీ తర్వాత నువ్వు చనిపోయిన తర్వాత జీవించాలంటే టెక్నిక్ అది. ఏది? పది మంచి పనులు చేయడం, పది మందికి ఉపయోగపడేట్టుగా పనిచేయడం చేస్తే మహానుభావుడు పలానా ఆయన పుణ్యాన ఈ రోడ్డు వేయించాడయ్యా, పలానా ఆయన పుణ్యాన ఈ బావి తవ్వించాడయ్యా, పలానా ఆయన పుణ్యాన ఈ పని చేశాడయ్యా అని చెప్పుకుంటారు చాలామంది. అలాగే నువ్వు నీ వృత్తిలో సహాయం చేస్తే పలానా పుణ్యం, ఆయన పుణ్యం వలన నేను బాగుపడ్డాను, నా ఆరోగ్యం బాగుపడింది, లేకపోతే నాకు చదువు వచ్చింది, మా మాస్టర్ పలానా అని కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అందుకని ఆ విధంగా మనందరం కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, ఇప్పుడు ఆఖరిగా ఏది నాకు చేత కాదు అనబాకండి. ప్రతి ఒక్కడిలో ఏదో ఒక తెలివి ఉంది. ఆ తెలివిని ఉపయోగించి ఎంతవరకు ప్రయత్నం చేస్తే అంతవరకు వస్తుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ముగించే ముందు మన మిత్రులు బ్రహ్మానందం గారు వచ్చున్నారు ఇక్కడ. బ్రహ్మానందం గారు మీ అందరికీ తెలుసు, జగమెరిగిన బ్రాహ్మణుడు, జన్యం లేదు ఆయనకి. ఆయన రెండు మాటలు చెప్తాడు మనకి శుభాకాంక్షలు, ఆ తర్వాత వందన సమర్పణ. రండి. సంక్రాంతి కాబట్టి సరైన దుస్తులు ధరించి వచ్చాడు.